Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ మునక్కాడ టమాట కర్రీ. ఇది చేయడానికి ముందుగా మునక్కాడలను ఇట్లా చిన్నగా కట్ చేసుకొని దీనిపైన ఉన్న పొట్టునంతా తీసుకోవాలి. ఇట్లా పైన ఉన్న పొట్టునంతా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నెను పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ఆవాలు, జీలకర్రని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని వేయాలి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకొని వేగనివ్వాలి. ఇట్లా ఆనియన్ కొంచెం వేగిన తర్వాత మెంతుల పొడి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని మొత్తం అంతా వేగనివ్వాలి. ఆనియన్స్ ఇట్లా వేగిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకొని పెట్టుకున్న టమాటో వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం పొట్టు తీసుకొని పెట్టుకున్న మునక్కాడ ముక్కల్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ముందుగా పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, చూసుకొని కొంచెం కారం వేసుకోవాలి. ఇవి మంచిగా ఉడకడానికి కొన్ని వాటర్ పోసుకొని దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకొని ఉడికించుకోవాలి. త్రీ టు ఫోర్ మినిట్స్కి ప్లేట్ తీసి చూస్తే ఈ విధంగా కొంచెం ఉడుకుతాయి. మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలి. మళ్ళీ దీనిపైన ప్లేట్ పెట్టుకొని మొత్తం అంతా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ప్లేట్ తీసి చూస్తే ఇట్లా మొత్తం అంతా ఉడుకుతుంది.
ఫైనల్గా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే మునక్కాడ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.